అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
మనిషి రకరకాలుగా తన జీవితంలో రకరకాలైనటువంటి ప్రవర్తన కలిగి రకరకాలైనటువంటి స్వభావం కలిగి ఉంటారు. అయితే బైబిల్లో రెండు స్వభావముల గురించి వ్రాయబడింది. ఒకటి శరీర స్వభావము, రెండు ఆత్మ స్వభావం. అందుకే బైబిల్లో ఒక చక్కటి మాట ఉంది, వాటిని చదువుకొని ముందుకెళ్ళిపోదాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము కలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే ఆయన ఆయన వాడు కాడు. చాలు. పౌలు గారు చాలా శ్రేష్టంగా చక్కగా మాట్లాడుతున్నారు. కాగా శరీర స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు అని అన్నారు. శరీర స్వభావము గలవారు, స్వభావం, ఒక వ్యక్తి తాగుతూ ఉన్నప్పుడు, ఒక వ్యక్తి తను అల్లరగా తిరుగుతున్నప్పుడు చాలామంది ఏమంటారంటే వాని స్వభావమే అంతా అని అంటారు, వాని స్వభావమే అంతా అని అంటారు. కానీ మనం ఒక రెండు విషయాలు మనం గమనించాలి. ప్రభువును నమ్మినటువంటి మనం ఏ స్వభావము గలవారమైతే మనం క్షేమకరమైన జీవితంలో ఉంటాం అనే విషయాన్ని గమనించాలి. ఈ రోజుల్లో దేవుని నమ్మిన వారిలో, ఆయనను వెంబడించే వారిలో శరీర స్వభావము గలవారు ఎక్కువగా ఉన్నారు. శరీర స్వభావము కలిగినటువంటి వ్యక్తి ఏ రోజు కూడా దేవుణ్ణి సంతోషపరచడం అనేది కుదరదు. పాప శరీర స్వభావము కలిగినటువంటి జీవితాన్ని నేటి దిన క్రైస్తవ సంఘం శరీర స్వభావాన్ని ధరించుకుంది. ఈ శరీర స్వభావము ధరించుకున్న నేటి దిన క్రైస్తవ సంఘాలు దాని యొక్క పతనము సామాన్యంగా ఉండదు, చాలా ఘోరంగా ఉంటుంది. అందుకే పౌలు గారు చాలా శ్రేష్టంగా చెప్తున్నారు ఈ వాక్య గ్రంథములో, శరీర స్వభావము స్వభావము గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు అని అన్నారు. సంతోషపరచనేరరు. ఈ భూమి మీద దేవుణ్ణి మనం సంతోషపరచాలంటే, సంతోషపరచాలి అనంటే మనం ఆత్మ స్వభావాన్ని ధరించుకోవాలి, ఆత్మను పొందుకోవాలి. ఈరోజు దేవుని సంతోషపరిచేటువంటి వారు యేసు ప్రభుని రెండు రకాలైనటువంటి ప్రజలు వెంబడిస్తున్నారు. ఒకటి శరీర స్వభావం గలవారు, రెండు ఆత్మ స్వభావం గలవారు. మరొక మాట, ఆత్మ లేనివారు, రెండు ఆత్మ కలిగిన వారు. ఈ రెండు విషయాలు మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే మన జీవితంలో ఒక ఉన్నతమైన అంతస్తుకు మనం చేరగలుగుతాం. యేసు ప్రభువారు తాను జీవించినటువంటి సంవత్సరాల్లో నా ఇష్టమును నెరవేర్చుకోవడానికి నేను రాలేదు, తండ్రి ఇష్టమునే నెరవేర్చుకోవడానికి వచ్చాను అన్నాడు. తండ్రి ఇష్టమేంటి?
తండ్రి యొక్క ఆశ ఏంటి అనంటే, సర్వమానవుల నిమిత్తమై నీవు రక్తము చిందించాలి, రక్తము కార్చాలి, రక్తము చిందించాలి. శరీరాన్ని ధరించుకున్నటువంటి శరీరము, యేసు ప్రభు యొక్క శరీరము, తను ఆత్మ స్వభావము గలవాడై ఆత్మతో నింపబడిన వాడే ఆయన అనేకమైన కార్యాలు చేయగలిగాడు. మనిషి యొక్క శరీరాన్ని ధరించాడు, కానీ ఆ మనిషి శరీరము ధరించినప్పుడు తను ఏ యొక్క స్వభావాన్ని కలిగి ఉన్నాడు? మూడున్నర సంవత్సరం సేవ చేసే కాలంలో అంటే ఆత్మ స్వభావాన్ని కలిగి ఉన్నాడు. అందుకే యేసు ప్రభు వారు బాప్తిస్మము పొందినప్పుడు బాప్తిస్మము పొందినప్పుడు నీటిలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక పావురం ఆయన మీదకు వస్తుంది. ఆకాశములో నుండి ఒక స్వరం వినపడుతుంది, ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను అని అంటాడు. ఆనందించుచున్నాను. ఆత్మ చేత కొనిపోబడి నలభై దినాలు నలభై దినాలు యేసు ప్రభు అరణ్యములో ఉపవాసమున్న ఉపవాసమున్న కాలములో ఆత్మ స్వభావాన్ని, ఆత్మను ఆత్మ స్వభావము కలిగినటువంటి ఆయన ఆయనను సాతాను వచ్చి శోధించాడు. ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా చెయ్యి అని అన్నాడు. ఇదిగో ఎత్తైనటువంటి స్థలానికి తీసుకెళ్ళి ఈ లోక రాజ్యాలన్నిటినీ నీకు ఇస్తాను, ఒక్కసారి నాకు నమస్కారము చెయ్యి అని అన్నాడు. ఒక్కసారి నమస్కారము చెయ్యి అన్నాడు. మీకు తెలియజేసే మాట జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభు వారు చెప్పినట్లుగా మనిషి రొట్టె వలన మాత్రమే కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వల్ల జీవించును. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలరా, యేసు ప్రభు వారు ఆత్మ చేత కొనిపోబడ్డాడు. ఆయనను అనుసరించే వారిలో మనం ఏ స్వభావము కలిగిన వారం, ఏ స్వభావం ఉన్నది? శరీర స్వభావాన్ని ఒకవేళ ధరించుకుంటే మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి సంతోషపరచలేం, సంతోషపరచలేం. ఈ విషయాన్ని బాగా గమనించాలి. శరీర స్వభావము గలవాడు దేవుని సంతోషపరచలేడు. అలాగే దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము కలవారు కాదు అని అన్నారు.
ఆత్మ స్వభావం మనం కలిగి ఉండాలి. ఆత్మ మనలో నివసించాలి. ఆత్మ మనలో నివసించాలి. మనము ఆత్మను ధరించుకోవాలి. అందుకే మనం ఒకనాటి కాలములో శరీర స్వభావాన్ని కలిగినటువంటి మనం బాప్తిస్మము ద్వారా ఆత్మ స్వభావము కలిగిన వారిగా చేయబడ్డాం. యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందిన కాలంలో అప్పుడు మనకు ఒక వరం, ఒక స్వభావం అనుగ్రహించబడింది. ఏంటి ఆ స్వభావం? ఆత్మ స్వభావం. గనుక మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, ఆత్మ స్వభావము గలవారు అంటే ఆత్మతో నింపబడాలి, ఆత్మ నీలో ఉండాల, నివసించాల. ఆత్మ ఆత్మ నీలో నివసించినప్పుడు నీవు ఏ స్వభావము కలిగిన వాడిగా ఉంటావు? ఆత్మ స్వభావము కలిగిన వాడిగా ఉంటావు. ఆత్మ స్వభావము కలిగినటువంటి తన జీవితం చాలా గొప్పగా ఉంటుంది. ఆత్మ స్వభావము కలిగినటువంటి ఆ వ్యక్తి జీవితం చాలా ఔన్నత్యంగా ఉంటుంది. ఆత్మ కలిగినటువంటి ఆ కుటుంబాలు చాలా బలంగా ఉంటాయి. ఆత్మ కలిగినటువంటి వ్యక్తి యొక్క జీవితము, ఆ కుటుంబాలు వర్ధిల్లుతూనే ఉంటాయి. ఆత్మ కలిగినటువంటి వారు ప్రతి క్షణం దేవుని నామాన్ని స్మరిస్తారు. ఆత్మ స్వభావము కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి దైవ శక్తిని అనుభవిస్తాడు. ఆత్మ స్వభావము కలిగిన వ్యక్తి ప్రతి ప్రతి ఒక్క దేవుని యొక్క కార్యానికి తల వంచి తను పని చేసుకుంటూ వెళ్తాడు. ఆత్మ స్వభావము కలిగినటువంటి వ్యక్తి తన భక్తి విషయంలో విస్తరించి ఉంటాడు. ఆత్మ స్వభావము కలిగినటువంటి వ్యక్తి యొక్క విశ్వాసం చాలా ఔన్నత్యంగా ఉంటుంది. ఆత్మ స్వభావము కలిగిన ఒక వ్యక్తి ఎప్పుడు తను క్రీస్తు యొక్క మార్గములోనే నడుస్తూ తన దేవునికి, తన సేవకునికి, సంఘానికి లోబడి చాలా తన కుటుంబాన్ని దేవుని రాజ్యానికి, ఆ సింహాసనం ఎదుట, ఆ న్యాయపీఠం యొద్ద జీతాన్ని పుచ్చుకోవడానికి ఆత్మ స్వభావము కలిగిన వారిగా ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారు. దేవుని ఆత్మ నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావము కలిగిన వారు. అయితే ఆత్మ నీలో నివసించాలి అనంటే ఆత్మ నీలో నివసించడం అంత ఈజీ కాదు. ఆత్మ నీలో నివసించడము అంత ఈజీ కాదు.
ఒక మాట బాగా గమనించండి. ఆత్మ, పరిశుద్ధాత్మ, ఆయన ఆత్మ నీలో నివసించడం అంత ఈజీ కాదు. శరీర స్వభావము కలిగిన వారు ఆత్మను తనలో నివసింపజేసుకోలేరు. శరీర స్వభావము గలవారు ఆత్మను తనలో భద్రపరుచుకోలేరు. శరీర స్వభావము గలవారు ఆత్మను తన వశములో ఉంచుకోలేరు. శరీరములో, నీ యొక్క ఆలయములో, బైబిల్లో మాట రాయబడింది, నీ దేహము దేవుని ఆలయము, దేవుడు నీలో నివసించుచున్నాడు అని అన్నారు. దేవుని ఆత్మ నీలో నివసించుచున్నది అని అన్నారు. దేవుని ఆత్మ నీలో నివసించాలి అనంటే, దేవుని ఆత్మ నీలో నివసించాలంటే నీవు చేయవలసినటువంటి పని ఏంటి తెలుసా? శరీర స్వభావం ముందు చూడు, ఆ శరీర స్వభావాన్ని చంపేయాలి. ఏం చేయాలి? శరీర స్వభావాన్ని చంపాలి. శరీర స్వభావము ఏ క్రైస్తవ కుటుంబములో, ఏ క్రైస్తవ ప్రపంచములో ఉంటుందో ఆ శరీర స్వభావము ఆత్మను చంపేస్తుంది, ఆత్మను చంపేస్తుంది. ఆత్మ చచ్చిపోతే, ఆత్మను చంపగలిగితే నీ జీవితం ఒక భయంకరమైన శూన్యంగా ఉంటది. అందుకే మీ అందరికీ చెప్పే మాట, శరీరానుసారమైన మనస్సు, అది శరీర శరీరాను శరీరానుసారమైనటువంటి మనస్సు ఎలాంటిదంటే అది ఒక భయంకరమైనది, దేవునికి విరుద్ధమైనటువంటి శరీరం. శరీరానుసారమైన మనస్సు కలిగిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోతాడు అంటే నరకానికి వెళ్ళిపోతాడు. శరీర స్వభావము కలిగిన ఒక ఆమె ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే నరకానికి వెళ్ళిపోతుంది. నువ్వు ధరించుకున్న స్వభావం ఏంటి? క్రీస్తును వెంబడిస్తూ ఉన్న నీ స్వభావం ఏంటి? అందుకే మనం ఐదవ వచనంలో చూస్తే, ఐదవ వచనం చదవండి. శరీరానుసారులు శరీర విషయముల యందే మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల యందే మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణం, ఆత్మ ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. చాలు చాలు. ఈ వాక్య గ్రంథములో చూస్తే ప్రభునందు దేవుని పిల్లలారా, శరీరానుసారమైన మనస్సు మరణం. ఏంటంట? శరీరానుసారమైన మనస్సు, ఆ స్వభావము ఎలాంటిదంట? మరణము కలిగిందంట. శరీర స్వభావాన్ని ఎవరైతే కలిగి ఉన్నారో వారు మరణాన్ని కలిగి ఉన్నారు. మరణాన్ని తన పక్కన పెట్టుకున్నారు. మరణాన్ని తన కుటుంబం వేలుచున్నది. మరణము అనేది తన కుటుంబానికి కాపరిగా ఉన్నది.
శరీర స్వభావము గల శరీరానుసారమైన మనసు శరీరానుసారమైన వాటి మీదే మనసు ఉంచుతుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక సినిమా హీరో గురించి చెప్తే ఎంతైనా వింటారు, ఒక సీరియల్లో ఒక ఆమె గురించి చెప్తే ఎంతైనా వింటారు, రాజకీయ నాయకుని గురించి చెప్తే ఎంతైనా వింటారు, కలెక్టర్ గురించి చెప్తే ఎంతైనా మీరు వింటారు. కానీ అది యేసయ్య గురించి చెప్తే వింటారా? చెప్పండి అమ్మా, వింటారా? వినరు. బోరు కొడుతుంది. ఏం కొడుతుంది? బోరు. దేవుని మాటలు బోరు కొడుతుంది. అంటే శరీరానుసారమైనటువంటి ప్రజలు శరీరానుసారమైన వాటి మీద మనసు ఉంచుతారు. నిజంగా నలభై దినాలు ఈ మందిరములో శిలువ ధ్యాన ప్రార్థనలు జరుగుతున్నాయి. చాలా మంది చాలా మంది ప్రతిరోజు శిలువ ధ్యానాల్లో ఆత్మ స్వభావము కలిగిన వారై ఉండి ఆత్మ సంబంధమైన మాటలు వినడానికి వస్తున్నారు. ఆత్మ స్వభావము కలిగిన వారిగా మీకు చెప్పే మాట, ప్రభునందు దేవుని పిల్లలారా, శరీరానుసారమైనటువంటి మనసు చాలా భయంకరమైంది, చాలా ప్రమాదకరమైంది. కేవలం శరీర సంబంధమైన వాటి మీదే మనసు ఉంచుతారు. కానీ ఆత్మ ఆత్మను నింపుకోవడానికి, ఆ ఆత్మను బట్టి దేవుని సంతోషపరచడానికి, ఆ ఆత్మను బట్టి నిత్య జీవము కలిగి ఉండడానికి ఏ మనిషి కూడా ఏం చేయట్లేదు, వాటి కొరకు ప్రయాస పడట్లేదు పడట్లేదు. అయితే మీ అందరికీ చెప్పే మాట బాగా గమనించండి. శరీరానుసారమైనటువంటి మనస్సు మరణం. శరీరానుసారమైనటువంటి మనస్సు దేవునికి విరుద్ధమైనది, దేవుని సంతోషపరచలేరు. అందుకే దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం కలిగిన వారు. అందుకే నూట ఇరవై మంది మేడగదిలో ప్రార్థన చేస్తున్నప్పుడు నిజంగా అద్భుతమైన కార్యం జరిగింది. గట్టిగా చప్పట్లు కొడదాం. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో మనం చూస్తే పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు
చోట కూడుకుని ఉండిరి.
అందరూ ఒక చోట కూడుకుని ఉండిరి.
అప్పుడు వేగముగా వీచు
అప్పుడు వేగముగా వీచు
బలమైన గాలి వంటి ఒక ధ్వని
బలమైనటువంటి గాలి యొక్క ధ్వని ఆకాశమును అకస్మాత్తుగా వారు కూర్చొని ఉండిన ఇల్లంతయు నిండెను.
ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉండిన ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విగా విభాగింపబడినట్లుగా
వారు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడిన.
నట్లుగా వారికి కనపడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి.
గట్టిగా చెప్పకూడదు. ఒక చోట కూడి ఉన్నప్పుడు అగ్ని జ్వాలలు విభాగింపబడి ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ కూడా ఆత్మను, అందరూ ఏం చేశారు? ఆత్మను పొందగలిగారు, ఆత్మశక్తిని పొందగలిగారు. ఈరోజు దేవుని సన్నిధిలో కూర్చున్న వారులరా, శరీర యొక్క స్వభావము కలిగిన వారి లక్షణాలు, ఆత్మ లేని యొక్క ఆత్మ లేని లేని వారి యొక్క లక్షణాలు ఎలాగుంటాయి అనంటే, వారు ఎప్పుడు దేవుణ్ణి దుఃఖపరుస్తూనే ఉంటారు, దేవుని దుఃఖపరుస్తూనే ఉంటారు. శరీర స్వభావం కలిగిన వారు ఎప్పుడు దేవుణ్ణి దుఃఖపరుస్తూనే ఉంటారు. వారి మనసంతా బైబిల్లో రాయబడింది కదా, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏం ధరించుకుందుమా అని అంటారు. యేసు ప్రభువారు అంటారు, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా అని దేనిని గురించి మీరు ఏం చేయొద్దు, చింతించకుండి అని అంటారు. మీ చింత యావత్తుని ఎవరి మీద వేయాలా? నా మీద వేయండి. దేవుని పిల్లలారా, శరీర స్వభావం శరీర స్వభావము కలిగిన వ్యక్తి దేవుని ఎప్పుడు సంతోషపరచలేరు. దేవునికి ఎప్పుడు విరోధిగానే ఉంటాడు. దేవునికి ఎప్పుడు కన్నీరు గార్చి కార్పించే వారిగానే ఉంటారు, కార్పించే వారిగానే ఉంటారు. ఎందుకనంటే ఆత్మ అనేది నింపబడలేదు, ఆత్మ నివసించట్లేదు. ఆత్మ ఎక్కడ ఎవరిలో నివసిస్తుంది అనంటే, ఆత్మ నివసించేది ఎవరిలో నివసిస్తుంది అనంటే, దేవుని దేవునికి ఎవరైతే లోబడతారో, దేవునికి ఎవరైతే లోబడతారో, ఆత్మను నింపుకోవడానికి ఎవరైతే ప్రయత్నము చేస్తారో, ఆత్మను నింపుకుంటారో వారు దేవుణ్ణి ఎప్పటికీ సంతోషపెడతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మ స్వభావము కలిగిన వారికి ఒక్కసారి చెప్తే ఒక్కసారి చెప్తే వెంటనే తను ఎక్కించుకుంటాడు. పెద్దలు అంటారు కదా, కాలుతో చూపిస్తే చేత్తో చేస్తారన్నట్లుగా. శరీర స్వభావము కలిగిన వారికి వంద సార్లు చెప్పినా ఒక్కసారి ఎక్కేది కూడా కష్టం కష్టం. వంద సార్లు చెప్పినా ఒక్కసారి ఎక్కేది కష్టం. ఆత్మ స్వభావము కలిగిన వారిగా ఆత్మ నింపబడడానికి మనం ఈ భూలోకంలో పోరాటం చేయాలి, యుద్ధము చేయాలి.
పోరాటము చేయాలి, యుద్ధము చేయాలి ఆత్మను నింపబడడానికి. ఒక్క ఒక వ్యక్తి ఆత్మతో నింపబడితే తన ద్వారా దేవుడు ఏం చేయగలుగుతాడంటే ఆశ్చర్యమైన కార్యాలు చేయించగలుగుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మ కార్యాలు అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. బైబిల్లో దావీదు యొక్క జీవితం గొర్రెలు కాచేటువంటి వ్యక్తి, అడవిలో గొర్రెలు కాచేటువంటి వ్యక్తి, తను అభిషేకం పొందిన కాలంలో దేవుని ఆత్మ తన మీదకి ఎలాగొచ్చింది? బలంగా దిగి వచ్చింది. ఎలా దిగి వచ్చింది? బలంగా దిగి వచ్చింది. అభిషేకం చేసిన కాలములో అంటే ఆత్మ ఒక వ్యక్తిలోకి నింపబడడానికి ఒకటి నంబర్ వన్, అభిషేకం వలన ఆత్మ నింపబడుతుంది. అభిషేకాన్ని బట్టి దేవుని ఆత్మ మనుషులకు దిగి వస్తుంది. రెండవది, దైవజనులు చేతులు ఉంచుట వలన ఆత్మ, చెప్పండి అమ్మా, ఆత్మ దిగి వస్తుంది. పరిశుద్ధాత్మతో నింపబడతారు. ఆనాటి కాలంలో పేతురు యోహాను చేతులుంచినప్పుడు అనేక మంది మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చింది. ఏం దిగి వచ్చింది? దేవుని ఆత్మ. దేవుని ఆత్మను నివసించడానికి దేవుని ఆత్మ కొరకు పోరాటం చేయాలి. దావీదు అనబడేటువంటి గొర్రెలు కాచుకునేటువంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడంటే రాజుగా చేశాడు. ఏం చేశాడు? రాజుగా. ఒక పనికిరాని వ్యక్తి దావీదు, గొర్రెలు కాచుకునే సామాన్యుడైనటువంటి వ్యక్తి. కానీ తాను ఎలాంటి వాడంటే ఎప్పుడూ సన్నిధి చేసేవాడు, సన్నిధిని అనుభవాన్ని కలిగిన వాడు, దేవునికి లోబడేవాడు, కీర్తనలు పాడేవాడు, ఆయన పరాక్రమాన్ని వివరించేవాడు, కీర్తించేవాడు, ఆయన నామాన్ని ఘనపరిచేవాడు. అందుకే దావీదు కీర్తనలు రాశాడు కదా, ఎంత అద్భుతమైన రీతిలో రాశాడో చూడండి కీర్తనలు. ఎంత అద్భుతమైన రీతిలో రాశాడో చూడండి కీర్తనలు. చాలా ఆశ్చర్యమైనటువంటి అద్భుతమైన కార్యాలతో, అద్భుతమైన కార్యాలు, అద్భుత అద్భుతమైనటువంటి శక్తి, అద్భుతమైన కార్యాలు, ఎన్నో అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి శక్తి కలిగిన కార్యాలు బైబిల్లో ఉన్నాయి. అందుకే వర్ణించాడు దావీదు, వర్ణించాడు. ఎంత వర్ణించాడంటే తను వర్ణించడాన్ని బట్టి, కీర్తించడాన్ని బట్టి తను సంపూర్ణంగా ఏం చేయబడ్డాడంటే సమూయేలు గారి ద్వారా తను ఇంకా ఆత్మను పొందగలిగాడు.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ దావీదు సన్నిధి చేసేవాడు, మంచి వ్యక్తి. కానీ తన జీవితం సంపూర్ణము కావాలంటే తను ఎవరి దగ్గరికి నడిపించబడ్డాడు? ఎవరి దగ్గరికి నడిపించబడ్డాడు? సమూయేలు దగ్గరికి. దేవుడు అంటాడు, నువ్వు వెళ్ళి దావీదు యొక్క కుమార్, దయచేసి నువ్వేం చేయాలంటే నువ్వు వెళ్ళి ఏం చేయాలా? యెష్షయి కుమారులలో ఒకరిని ఏం చేయాలా? అభిషేకం చేయాలి. అందరూ వస్తారు. అందరూ వస్తే వీళ్ళు కాదు, ఇంకెవడైనా ఉన్నాడంటే ఆ ఉన్నాడు, ఒకడు ఉన్నాడు, గొర్రెలు కాసే వెళ్ళిపోయాడు. అయితే పిలిపించండి. ఏం చేయాలా? పిలిపించండి అని అంటే వస్తా ఉంటే దేవుడు అంటాడు, ఇదిగో నిన్ను కోరుకున్నవాడు ఇతడే అని అంటాడు. నీ కోరుకున్నవాడు ఇతడే, నేను కోరుకున్నవాడు ఇతడే.
మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వచనము. సమూయేలు తైలపు కొమ్ము తీసి వారి సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను.
తైలపు కొమ్ము తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసి నాట నుండి ఆ యెహోవాత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను.
నాటు నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను.
ప్రభునందు దేవుని పిల్లలారా, ఎప్పుడైతే సమూయేలు గారు ప్రార్థన చేశారో, ఎప్పుడైతే ప్రార్థన చేశారో దేవుని ఆత్మ దావీదు మీదకి ఎలా వచ్చింది చెప్పండి? బలంగా వచ్చింది. ఆ బలంగా వచ్చినటువంటి ఆ ఆత్మ వలన రాజుగా మార్చబడ్డాడు, దేవునికి ఇష్టడుగా మార్చబడ్డాడు. దేవుడు అంటాడు, నా ఇష్టానుసారుడైన మనుషుడు అని అంటాడు. కారణం ఏంటి? తాను గొర్రెలు కాచుకునే వ్యక్తిగా ఉన్నప్పుడు బలాన్ని దేవుడిచ్చాడు. తను జీవితం సంపూర్ణంగా మార్చబడ్డానికి సమూయేలుని దేవుడు పంపించాడు. సమూయేలు గారి ద్వారా అభిషేకింపబడ్డాడు. అభిషేకింపబడిన వ్యక్తి రాజు, అభిషేకించబడిన వ్యక్తి దేవుని యొక్క ఇష్టానుసారుడు, ఆత్మను పొందాడు. ఆత్మ వలన జరిగే కార్యం. ఈరోజు దేవుని సన్నిధిలో కూర్చున్న వార్లరా, మీ అందరికీ చెప్పే మాట, నీవు ఏ స్వభావాన్ని ధరించుకున్నావు? ఏ స్వభావాన్ని ధరించుకున్నావు? పన్నెండు మంది శిష్యులు ఒక్కొక్కరొక స్వభావాన్ని ధరించుకున్నారు. ఒకడేమో యేసును అమ్మేసుకున్న స్వభావం, ఒకడేమో యేసును ఎరుగను అని చెప్పిన స్వభావం, మరొకరేమో పారిపోయిన స్వభావం, మరొకరేమో రకరకాలైనటువంటి పరిస్థితులు. యూదా యొక్క స్వభావం ఏంటి? యేసును వెంబడించినటువంటి యూదా, యేసు ప్రభువారు చేసిన అద్భుతమైన కార్యాలను చూచున్న యూదా, సముద్రం మీద పేతురును నడిపించినప్పుడు పేతురు అద్భుతమైన కార్యాలు చూసినటువంటి పేతురు ఒకనాటి కాలానికి వస్తే వారు ఒక స్వభావం, నిజస్వరూపమైన స్వభావం బయటకు వచ్చింది. వెళ్ళి ఒప్పందం కుదిరించేసుకున్నాడు. ఇదిగో ఈయన అప్పగించేస్తా. ఎన్ని నాణ్యాలకు అమ్మా? ముప్పది నాణ్యాలకు అప్పగించేస్తా. ఒప్ప ఒప్పందం కుదిరించుకున్నాడు. తన స్వభావం ఏంటి? ఆయనను అప్పగించడమే, ఆయనను సిలువ వేయడమే, ఆయనను దోషిగా నిలబెట్టడమే, ఆయనను ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టడమే, ఆయనను ముప్పది తొమ్మిది కొరడా దెబ్బలు తినడమే. అయ్యా, నీ బలమైన కార్యాలు జరిగింపచ్చు. అయ్యా, నీ బిడ్డలందరూ ఆత్మ స్వభావము కలిగిన వారిగా నివసించుటకును, నీ కుమారులు అనబడుటకును, నడిపింపబడుటకు కృపచూపమని దీవించమని యేసుక్రీస్తు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.